అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. త్వరలో వినాయక చవితి రాబోతోంది కదండి. వినాయక స్వామిని తయారు చేయడానికి ఈసారి ఆన్లైన్లో ఈ రెడీమేడ్ క్లే తెప్పించానండి. మనకి ఆన్లైన్లో ఇప్పుడు క్లే కూడా దొరుకుతోంది. అలానే ఇవేమో బ్రష్లు. నాకు మట్టితో తయారు చేసేవేవన్నా అంటే నాకు చాలా ఇష్టం అనమాట అండి. ఇవి బ్రష్లు అవి కూడా ఉపయోగపడతాయని ఇవి కూడా ఆర్డర్ చేసి తెప్పించాను. పెద్ద ప్రైస్ ఏమీ ఉండవండి, పెద్ద కాస్ట్ ఏమి ఉండదు. ముఖ్యంగా అసలు ఇలా మట్టి దొరుకుతోంది అని అంటే, క్లే దొరుకుతోంది అని అంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది అనమాట అండి. వినాయక స్వామి తండ్రి ఇలా ఇలా ప్యాక్ తోటి వస్తుందన్నమాట, రెడీమేడ్ క్లే. ఈ ముద్దే వినాయకుడిలాగా ఉన్నది చూడండి. పాలిథిన్ తోటి ర్యాప్ చేసి ఉన్నదనమాట. ఇవేమో బ్రష్లు ఇదనమాట. వినాయక స్వామిని ఇలాగా తయారు చేయాలని అనుకుంటున్నానండి. అంటే ఒక సైడ్కి కూర్చున్నట్లుగా, వినాయక స్వామి సోఫాలో కూర్చున్నట్లుగా తయారు చేద్దామని అనుకుంటున్నాను. ఈ విగ్రహం నా దగ్గర ఉన్నది, మరి ఎంత మటుకు వస్తుందో చూడాలండి. ఈ మట్టి ముద్దని నేను మీషో నుంచి ఆర్డర్ చేశానండి. దీన్ని మోల్డెడ్ క్లే అని అంటారు కదా, అంటే మోల్డ్ చేసుకోవటానికి వీలుగా ఉండే క్లే అనమాట. దీన్ని వడకట్టి మెత్తగా స్మూత్గా ఉంటుంది. ఇది ఒక కేజీ ప్యాక్ వచ్చిందనమాట అండి. అది ఎయిటీ రూపీస్కి మీషో నుంచి తెప్పించా. అలానే ఈ టూల్స్ ఉంటాయి చూడండి, ఇవి పాటరీకి ఉపయోగిస్తారు, లిప్పన్ ఆర్ట్కి అన్నిటికీ ఉపయోగపడతాయి. సరే ఒక సెట్ తెప్పిస్తే ఎప్పటికీ ఉంటాయి కదా అని ఆర్డర్ చేశా. ఇది కూడా ఎయిటీ రూపీస్ అండి. మొత్తం ఎనిమిది బ్రష్లు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇటువంటివన్నీ మనం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని తెప్పించి ఉంచుకున్నాం అనుకోండి, ఎప్పుడన్నా టైంపాస్గా చేయటానికి ఉంటుంది. అలానే ఈ క్లేని కట్ చేయటానికి దారాన్ని ఉపయోగిస్తామండి. అంటే మామూలుగా మనం చేతితోటి తీస్తే చేతికంతా అంటే కరెక్ట్గా రాదనమాట, పార్ట్లు పార్ట్లుగా. కానీ ఇలా దారంతో కట్ చేస్తే ఎంత క్లే కావాలంటే అంత సుత్తలాగా వచ్చేసేస్తుంది అనమాట అండి.
ఫస్ట్ ఈ విధంగా పార్ట్లు పార్ట్లుగా క్లేనంతా కట్ చేసుకున్నాను అనమాట అండి. తర్వాత ఫస్ట్ వినాయకుడు అనగానే మనకు గుర్తుకొచ్చేది బొజ్జ. బొజ్జ కోసం ఎక్కువ పార్ట్ క్లే తీసుకుని ఒక రౌండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. అంటే మనం ఎంత విగ్రహం చెయ్యాలనుకుంటున్నామో దానికి తగిన పార్ట్స్ని ముందే అందాజాగా లెక్క వేసుకుని పెట్టుకోవాలన్నమాట అండి. అంటే ఈ బొజ్జకి సరిపడా లెగ్స్, అట్లానే దానికి సరిపడా బాడీకి సరిపడా హ్యాండ్స్, హ్యాండ్స్కి సరిపడా పైన షోల్డర్సు, షోల్డర్స్కి సరిపడా తల, తలకి సరిపడా చెవులు, ఇట్లా ముందే మనం రెడీ చేసి ఉంచుకుంటే హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది. అంటే కాళ్ళు చేతులు పెద్దగా వచ్చి బాడీ కొంచెమే వచ్చిందనుకోండి, అంత లుక్ ఇవ్వదు కదా. అందుకనే ఫస్టే మనం ఇలాగ పెట్టుకోవటం ద్వారా సరైన శరీర భాగాలన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నట్లు అవుద్ది అనమాట. అలానే ఈ క్లే ఒక్క కేజీ సరిపోదు అనిపిస్తోందండి. అంటే కేవలం బొమ్మకి మాత్రమే వస్తుంది, వినాయకుడి బొమ్మ మాత్రమే తయారు చేయగలుగుతాను అని అర్థమైపోయింది. ఫస్ట్ ఈ బేస్ తీసుకున్నాను, కానీ దీనికి ఎక్కువ పట్టేస్తుంది క్లే అని చెప్పి దాన్ని తీసి ఒక చిన్న సెల్ ఫోను కవర్ ఉన్నదనమాట అండి.
ఇది ఒక సెల్ ఫోను డొప్పనమాట ఇది ఉంది. దీనిలో చేద్దామనని దీనిలో చేస్తున్నా.
అడుగున ఉండే కవర్ ఉంటుంది కదా, ఇదైతే సరిపోతుంది కరెక్ట్గా. ఒక సోఫా లాగా అంటే మరి సైడ్కు ఉండాలి కదా వినాయకుడు, ఈ ప్లేట్ అయితే సరిపోద్ది అని ఇందులోనే క్లేని పల్చగా అద్దేశాను అనమాట.
ఎందుకంటే ఒక బేస్ ఒకటి కావాలి కదా మనకి, బేస్ కోసం అన్నమాట.
ఎందుకంటే ఇప్పుడు నాకు ప్రాబ్లము క్లే ఎక్కువ లేదు, ఎక్కువ ఉంటే మనకి నచ్చినట్లుగా కింద బేస్ అంతా కూడా మంచిగా ఒక సింహాసనం లాగా అట్లాగా ఏర్పాటు చేసుకునేదాన్ని. సో ఉన్న దాంతోనే అడ్జస్ట్ చేస్తూ ఫస్ట్ ఒక రౌండ్ని చేసుకుని అది సోఫా బాలీస్ అనమాట అండి. అంటే టిక్కాలాగా పెట్టుకుని లెగ్స్ తయారు చేసుకున్నాను కదా, ఆ లెగ్స్ని జస్ట్ ఇట్లా కొంచెం మోల్డ్ చేసి, అంటే నా దగ్గర వినాయకుడు ఎలా ఉన్నాడో సోఫాలో కూర్చున్నట్లుగా ఆ వినాయకుడి బొమ్మనే రెఫరెన్స్ తీసుకుంటూ తయారు చేస్తూ ఉన్నాను అనమాట అండి. అంటే వినాయకుడు ఇలా కూర్చున్నట్టుగా రావాలి అంటే కాళ్ళని ఎలా మోల్డ్ చేయాలి అనేది ఆ బొమ్మను చూస్తే మనకి అర్థమవుతుంది అనమాట అండి. ఆ విధంగా పక్కన పెట్టుకుని ఆ విగ్రహాన్ని చూస్తూ ఇట్లా వినాయకుడి విగ్రహం కూర్చున్న భంగిమ వచ్చేలాగా తయారు చేసుకున్నాను అనమాట అండి. ఏమండి ఇవన్నీ కూడా మనమేమి నేర్చుకుని చేయటం కానీ అట్లా ఏమీ కాదు కాబట్టి ఒక ఊహగా చేయటమేనండి. దేన్నన్నా చూసి అంటే ఈ బొమ్మలాగా చేస్తే బాగుంటుంది అని, ఎట్లా కాలు ఎలా ఉన్నది, ఒక కాలు ఇట్లా పైకి ఉందా, ఒక కాలు ఇట్లా దిగువకి ఉన్నదా, ఒక చెయ్యేమో ఇట్లా కాలు మీద పెట్టుకుని, ఒక చెయ్యేమో బాలీస్ మీద పెట్టారా, ఇట్లా చూసి ఐడియాగా చేయటమే అనమాట అండి. ముందు ఇదంతా కూడాని దీన్ని ఏమంటారంటే స్కెల్టన్ అంటారు కదా! స్కెల్టన్ లాగా ఫస్ట్ ఇది చేసేసుకుంటే తర్వాత ఫినిషింగు, వస్త్రాలు కట్టినట్టు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. అంటే తొండం అటాచ్ చేసి చెవులు అవి పెట్టేసరికి అప్పుడు మనకి వినాయకుడి షేప్ అయితే కరెక్ట్‌గా తెలుస్తదండి. ఎలాగైనా అండి ఒక బొజ్జ, వినాయకుడి ఫేసు, రెండు చెవులు పెట్టేసరికి ఇక వినాయకుడి రూపు వచ్చేసేస్తదండి. ఇక ఆయనకి వస్త్రాలు కట్టినట్లుగా, ఆహ్, తర్వాత హ్యాండ్స్‌కి కిరీటం పెట్టినట్లుగా ఇవన్నీ కూడా మనం రెడీ చేసుకోవాలి. ఆహ్, బట్టలు కట్టడం అంటే ముందు అసలు క్లాత్‌తో కడదామని అనుకున్నా. కానీ చాలా చిన్నగా ఉన్నది కాబట్టి బొమ్మ, ఈ క్లే తోటే వస్త్రంలాగా వె- కట్టేద్దాము అని చెప్పి కొద్ది పార్ట్ క్లే తీసుకుని దాన్ని రౌండ్‌గా చేసి ఏదో చపాతీ పిండిని పామినట్లుగా ఇలాగ చేస్తే ఒక అప్పచ్చిలాగా వచ్చింది కదండీ! ఇది స్వామికి పంచె కట్టినట్లుగా వేస్తాను అనమాట. ఇదిగోండి, దీన్ని కూడా మనం ఒకటికి రెండు సార్లు అడ్జస్ట్ చేసి వేసుకోవటమేనండి. ఇలా పెడితే పంచలాగా ఉంటుంది అని అనిపించింది అనుకోండి, అట్లా వేయటమే అంతే. ఎందుకంటే నేను రెఫరెన్స్‌కి తీసుకున్న బొమ్మలో పంచలేదు, ఆహ్, ఆయనకి చిన్న వస్త్రం కట్టినట్లుగా ఉన్నది. కానీ పంచె అయితే బాగుంటుంది అని ఈ విధంగా రెడీ చేశాను అనమాట. నాకు దీనిలో టాస్క్ ఏంటో తెలుసా అండి? నైస్‌గా చేయటం. ఆ బొమ్మని నైస్‌గా చేయటం అనేది కొద్దిగా టాస్క్‌తో కూడుకున్న పనే అండి. ఒక బ్రష్ తోటి అంటూ చేస్తూ ఉన్నాను కానీ ఫినిషింగ్ మాత్రం అంత నైస్‌గా రావట్లేదనమాట. పైగా చాలా చిన్నగా వచ్చిందండి బొమ్మ కూడా. అందువల్ల మరి ఇంకొంచెం జాగ్రత్తగా చేయవలసి వస్తుంది. ఈ బ్రష్ లాంటి టూల్స్ తెప్పించాను కదండి, అవి బాగానే ఉపయోగపడుతున్నాయి. కానీ దేనికి ఏది వాడాలి అనేది నాకు ఐడియా లేదండి. ఇప్పుడే తెప్పించాను కదా, ఒకవేళ ఆన్లైన్లో ఏమన్నా వీటి గురించి ఉందేమో చూడాలి. అంటే ఇవి ఆన్లైన్ క్లాసెస్ కూడా జరుగుతాయి అనుకుంటండి. ప్రస్తుతం అయితే నిప్పాన్ ఆర్ట్ నేర్చుకుంటున్నాను. ఆహ్, ఇటువంటివి కూడా ఏమన్నా ఆహ్, నేర్పిస్తారేమో చూసి నేర్చుకోవాలి. ఇవన్నీ ఎందుకంటే అండి, మన మైండ్‌ని రిఫ్రెష్‌గా ఉంచడానికి ఉపయోగపడతాయండి. ఒక టైలరింగ్ చేసినా, బ్లౌజులు అయ్యి కుట్టుకున్నా, లేదా ఏదన్నా ఆర్ట్ వర్క్ లాంటిది చేసినా, అంతెందుకండి నచ్చిన ముగ్గు వాకిట్లో వేసుకున్నా సరే మనకి చాలా రిఫ్రెష్‌గా అనిపిస్తుంది అనమాట. అంటే మన మైండ్ అంతా కూడా ఈ తయారు చేసే దాని మీదే ఉంటుంది కాబట్టి ఆహ్, మైండ్ అంతా కూడాని ఫ్రెష్‌గా ఉంటుంది. ఒక బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా అంతేనండి. మనం ఇంకోటేమీ ఆలోచించం. ఆ బ్లౌజ్ కుట్టే దాని గురించే ఆలోచిస్తూ ఉంటాం కాబట్టి ఆహ్, మనకి మైండ్ రిలీఫ్‌గా ఉంటుందన్నమాట. లేకపోతే మన మైండ్‌కి రకరకాల ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయి కదా!
దాని నుంచి బయటపడటానికి ఇట్లా ఏదన్నా ఒకటి తయారు చేసేది పెట్టుకున్నామనుకోండి, దీనికి ఎలా ఇంకా రకరకాలుగా మార్చొచ్చు. అంటే సపోజ్ ఇప్పుడు హ్యాండ్ ఉన్నది, వేళ్ళని ఇలా పెట్టి పక్కన ఇంకో ఫింగర్ని అటాచ్ చేయాలి, అప్పుడు చేతి రూపు వచ్చింది. అట్లనే డ్రెస్ అనుకోండి, డ్రెస్ ఈ విధంగా ఉంది. నాగాబంధం, పొట్టకి నాగాభరణం ఉన్నట్లుగా ఒక నాగబంధాన్ని చేశాను. మెడలో ఏదో ఒక వస్తువు వేసినట్లు వేసాను. ఇదంతా కూడా మనం ఆలోచిస్తూ చేస్తాం కాబట్టి మన మైండ్ అంతా కూడాని ఎలా అలంకరించాలి, ఎలా తయారు చేయాలి ఈ వస్తువుని అనే దాని మీద మాత్రమే ఏకాగ్రత చూపిస్తూ ఉంటాం. ఇదంతా కూడా భక్తితో సమానమేనండి. అంటే వినాయకుడి బొమ్మను చేస్తున్నాం కాబట్టి భక్తి, దేవుడి బొమ్మను చేస్తున్నాం కాబట్టి అన్నట్లేమీ కాదండి. మనం చేసే ఏ పనైనా సరే ఏకాగ్రతతో ఏదైతే చేస్తామో, శ్రద్ధతో ఏదైతే చేస్తామో అదంతా భక్తితో సమానమేనండి. నేను అది బాగా నమ్ముతాను. ఒక బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా అది కూడా భక్తితో సమానమేనండి. ఒక వస్తువు పరిపూర్ణంగా సంపూర్ణంగా చేసి అక్కడ పెట్టాము అనంటే అది ఒక పూజతో సమానమేనండి. ఫైనల్గా దంతాలు కూడా పెట్టిన తర్వాత వినాయకుడు ఈ విధంగా వచ్చాడనమాట అండి. ఇంకా కొంచెం క్లే తగ్గిందండి. కరెక్ట్గా వన్ కేజీ వచ్చింది కదా! ఈ వన్ కేజీతో ఈ వినాయకుడి విగ్రహాన్ని తయారు చేయటానికి మాత్రమే సరిపోయింది. ఈ అడుగున సోఫాకి చూడండి పీకాక్ కానీ అట్లా ఏదన్నా చేద్దామని అనుకున్నా కానీ దానికి ఇక క్లే సరిపోలేదు. సరే, ఇది ఫస్ట్ టైం కదా, అసలు క్లే అనేది ఎలా వస్తుందా అనేది ఆర్డర్ చేశానండి. అది తెలుసుకోవటం కోసం. ఈ క్లే ఎలా ఉంటుందంటే ఎంత గట్టిగా ఉంటుంది, బొమ్మ చేయటానికి ఎలాంటి సుద్దలాగా తయారు చేసుకోవాలి అనేది తెలుసుకోవటం కోసం అని చెప్పి ఆర్డర్ చేశాను. మాకు రేగడమన్ను బాగా దొరుకుతుందండి. నేను అది తెప్పించుకుని క్లే రెడీ చేసుకుందామని అనుకుంటున్నాను. ఇది ముందు ఒక ట్రయల్ అనమాట అండి. ఇదిగో చూశారు కదండి, ఈ బుజ్జి వినాయకుడు, మన ఇంట్లో ఉన్న వినాయకుడు ఎట్లా అయితే సోఫాలో కూర్చుని ఉన్నాడో ఆ విధంగా వచ్చింది. నిజానికి వినాయకుడికి నాలుగు చేతులు అంటే చతుర్భుజుల్లాగా చెయ్యాలి కదండి. ఇంకో రెండు చేతులు చేయటానికి క్లే సరిపోలేదండి. అందుకనే ప్రస్తుతానికి ఈ విగ్రహాన్ని ఈ విధంగానే పూర్తి చేశాను. ఇంకా ఫినిషింగ్ టచ్లు అవి ఉన్నాయి, అవన్నీ ఇంకా రేపు చేస్తాను. దీనికి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి కరెక్ట్గా. వన్ అండ్ హాఫ్ అవర్లో వినాయకుడిని ఇలాగా తయారు చేసాం. అంటే మనకి పెద్ద ఏమీ రాదు, జస్ట్ ఐడియాగా తయారు చేయటమేనా అనమాట అండి. అందుకనే ఎక్కువ టైం పట్టింది. ఏది ఏమైనా కూడా వినాయకుడు కూర్చున్న ఫోర్సు ఇదంతా కూడా బాగా వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. నా మైండ్ అంతా కూడా వినాయకుడిని చేయటం మీదే ఉన్నదండి. వినాయకుడు ఉన్నాడు అంటే కంపల్సరీ ఎలుక వాహనం కూడా పెట్టాలి కదా. ఈ ఎలుక చేయటానికి క్లే లక్కీగా కొంచెం చాలా కొద్దిగా ఉన్నదనమాట అండి. ఆ కొద్ది మోతాదుతోనే చిన్ని ఎలుకని చేసి ఇక్కడ పెట్టాను అనమాట. అంటే లాస్ట్ ఇయర్ కూడా, బిఫోర్ లాస్ట్ ఇయరు వినాయకుడిని చేసి నేను ఆహ్, ఎలుకని మర్చిపోయాను. మరుసటి రోజు చేశానండి. అలాగా ఈ ట్రిప్ కూడా వినాయకుడిని ఎలా చేయాలి అనేదే ఆలోచించాను తప్ప ఆహ్, ఈ ఎలుక గురించి అసలు ఆలోచించలేదు. ఎలుకకేమి లేదండి. ఒక చిన్న రౌండు క్లే తీసుకుని దాన్ని పాలకాయలాగా చేసి, అంటే కోడిగుడ్డు షేప్‌లో లాగా చేసి ఆహ్, కళ్ళు పెట్టి తోక పెట్టాను. అంతే అండి. అయితే ఈ క్లేతో మనం బొమ్మ తయారు చేసేటప్పుడు కవర్‌లో ఉన్నప్పుడు బానే ఉన్నదండి. బయటికి తీసి ఎప్పుడైతే మనం తయారు చేస్తూ ఉన్నామో అది ఎండిపోతూ ఉన్నదనమాట. అంటే కొద్దిగా స్టిఫ్‌గా అయిపోతోంది. అందున రేగడి మన్ను స్టిఫ్‌గా అయిపోతే ఆహ్, రాలిపోతున్నట్లు అవుద్దనమాట అండి. అందుకనే ఒకసారి వాటర్‌ని స్ప్రింకిల్ చేసి ఒక పాలిథీన్ కవర్ వేసేసి మొత్తం కవర్ చేసి ఉంచాను. రేపేమన్నా అడిషనల్‌గా ఇంకా యాడ్ చేసినా ప్రాబ్లమ్ ఉండదనే ఉద్దేశంతో గాలి వెళ్లకుండా కవర్ చేసి వినాయకయ్యని పక్కన పెట్టానండి. నేను తయారు చేసిన వినాయకుడు మీకు కూడా నచ్చాడని అనుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.